మీరు చెప్తున్నటువంటి ఎల్సిసి కావచ్చు, యాక్షన్ కమిటీ ఏడీ ఏదైతే ఉందో దీంట్లో స్త్రీ పురుష భేదాలు ఏమైనా ఉన్నాయా, లేకుంటే పురుషులు కూడా అప్రోచ్ అయ్యేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
దీంట్లో ఒకటి ఏంటంటే same category, same gender కూడా it is valid grounds ఉన్నది.
Same gender POSH Act.
మొన్న రీసెంట్ గా కూడా సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే ఇది పాష్ కంపెనీని ఒక నెగిటివ్ అప్రోచ్ తోని ఏదో మహిళల్ని ఏదో ఉద్ధరించడానికో లేకుంటే మహిళలతోని హరాస్మెంట్ కి గురి కావడానికి ఈ ఒక యాక్ట్ తీసుకొచ్చింది అన్నది పబ్లిసిటీ ఎక్కువ జరుగుతుంది. దయచేసి ఆ పబ్లిసిటీ చేయకూడదు. ఒక గౌరవమైన ప్రధానమైన పొజిషన్ లో మహిళలు ఉండాలి. ఆ స్థాయి కోసమే మనం ఒక ప్రయత్నం చేస్తున్నాము.
అంటే నేను అనేది ఏంటంటే పురుషులకు కూడా వర్తిస్తుందా ఈ POSH యాక్ట్ అనేది?
చట్టం కూడా సేమ్ జెండర్ అన్నాను నేను. Same gender, సేమ్
same gender means ఏంటంటే ఇప్పుడు మహిళ మహిళకు కూడా, మహిళకి మహిళ ద్వారా కూడా కొన్ని కొన్ని అనర్థాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. అదే విధంగా కొన్ని చెప్పరాని మాటలు కూడా, అంటే వాళ్ళని అబ్యూజ్ చేయడము, ర్యాగింగ్ చేయడం ఇలాంటి, అంటే మహిళకి మహిళ కూడా అలాంటివి చేస్తున్నారు నేరము.
ఇప్పుడు
అట్ the same time నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు మహిళ కోసం అట్లా కాదు, నేను అనేది ఏంటంటే మహిళ నుంచి మహిళ కొన్ని కొన్ని సందర్భాలలో కొంత తన భర్తను కూడా చంపేటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం.
పురుషులు పురుషుల మీద వస్తుంది అని తెలుసుకుంటే పురుషులు మహిళల మీద.
అయితే అలాంటి సమయంలో కూడా ఈ పురుషులకి POSH యాక్ట్ అనేది వర్తిస్తుంది అనేది నా క్వశ్చన్.
ఇప్పుడు సెక్షువల్ అబ్యూస్ అన్నది వర్కింగ్ విమెన్ కింద తీసుకోవడం జరిగింది.
ఓన్లీ
ఇది క్రిమినల్ కేసు కింద వాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు. మేల్స్ కి అట్లానే ఏం లేదు. రిస్ట్రిక్షన్స్ అన్నది ఎక్కడ లేవండి. You can have the, ఇప్పుడు మీకు this is a part where వాళ్ళ ఇంటర్నల్ కమిటీ ఏం చేస్తారు. ఇప్పుడు ఇది ఒక వర్కింగ్ ఇన్ ఇష్యూ కూడా తీసుకోవచ్చు. వర్కింగ్ ఇష్యూ తీసుకున్నప్పుడు వాళ్ళ కంపెనీ వాళ్ళని కానీ లేకుంటే వాళ్ళ ఉన్న సిబ్బంది దగ్గర ఒక కమిటీలో వాళ్ళు అప్లికేషన్ ఇవ్వాలి. అది ఎంటర్టైన్మెంట్ చేస్తారా, అది సాల్వ్ చేస్తారా అన్నది అక్కడ తెలిసిపోతుంది.
ఇప్పుడు కొన్ని కంపెనీలలో CEO కావచ్చు, ఎండి కావచ్చు, వాళ్ళు బాస్ ఎవరైతే ఉంటారో కంపెనీ యాజమాన్యం ఫిమేల్స్ కూడా ఉంటారు. అక్కడ కూడా జెంట్స్ కూడా పనిచేస్తారు. మరి అక్కడ కూడా ఒక ఫిమేల్ కూడా జెంట్స్ ని ఇలాంటి వేధింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఆ పర్సెంటేజ్ తక్కువ ఉంటుంది.
పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది.
కానీ అలాంటి టైంలో కూడా POSH యాక్ట్ 2013 అనేది వర్తిస్తుందా పురుషులకు అనేది నా క్వశ్చన్.
అది క్రిమినల్ కేసు. వాళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి ఎక్కువ మంది వెళ్తున్నారు. So they regular court, regular గా మీకున్న క్రిమినల్ కేసెస్ లో ఫైల్ చేసుకోవచ్చు. ఇది బేసికల్ గా ఇది విమెన్ ఓరియంటెడ్ గా దీన్ని యాక్ట్ అది ఎందుకంటే.
Only women oriented, that's right. ఓకే, ఇది సుభాషిణి గారి మాటల్లో విన్నాము. ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ కి సేఫ్టీ ముఖ్యం అనేది చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ POSH యాక్ట్ అనేది ఎక్కడైనా కూడా వారు పనిచేస్తున్నటువంటి ఉద్యోగ సంస్థల్లో కావచ్చు, కంపెనీలలో కావచ్చు, మహిళకు అనేది సేఫ్టీ అనేది ముఖ్యం. ఈ సేఫ్టీ పరంగా రానున్న రోజుల్లో POSH యాక్ట్ అనేది అందరూ కూడా ఉపయోగించుకోవాలి. దీంట్లో ఎవరైనా కూడా లైంగిక వేధింపులకు గురైనా ఎక్కడైనా పరిస్థితుల్లో చిన్న పరిశ్రమలు, కూరగాయలు, ఆఖరికి కూరగాయలు నడిపిస్తున్నట్టు చిన్న షాప్ అయినా దుకాణం అయినా కూడా వారికి కూడా ఒక భద్రత అనేది లేకుండా పోయిందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ POSH యాక్ట్ ని ఉపయోగించుకొని మీకంటూ ఒక లీగల్ సెల్ వాళ్ళు కూడా మీకు సహకారం అందిస్తారని చెప్పేసి సుభాష్ని అడ్వకేట్ గారు చెప్తున్నట్టు మాటలు.